మీరు అమ్మని ఈ ట్రైలర్ లాంచ్ చేయడానికి ఒప్పించేయడానికి ఒక 30 రీజన్ల దాకా చెప్పారు కదా.
యా, ట్రై చేశాను.
అందులో మాకు కొన్ని డౌట్లు ఏంటంటే, ఫస్ట్ రీజన్ నెంబర్ 2 వద్దాం. ఒక అమ్మాయి జుట్టు కత్తిరించారు మీరు కాలేజ్ లో,
ఓకే, స్కూల్లో.
స్కూల్లో. తర్వాత అలాంటివి
నేను కత్తిరించలేదమ్మా. అది నేనేంటంటే టీచర్ చూస్తుంది, నోట్లో చూయింగం ఉంది, ఎక్కడ దిగించాలో తెలియక ముందు బెంచ్లో అమ్మాయి ఉంటే అమ్మాయి కంటించాను జుట్టుకి. జుట్టు కంటించేసి కప్పేశాను కనపడకుండా ఎవరికి. తర్వాత అమ్మాయి ఇంటికి వెళ్ళాక దూరం కుదరక నెక్స్ట్ డే నా హెయిర్ స్టైల్ వచ్చింది ఆమె, మొత్తానికి తీస్తారు.
కట్ చేసుకోవాల్సి వచ్చింది. సో అలా అది ఇంకెప్పుడు చేయలేదు కానీ అలాంటివి చాలా చేశారని అమ్మ చెప్పారు కాబట్టి అలాంటి ఇంకో పని చెప్పాలి మాకు.
యా, అలాంటిది ఇంకోట కూర్చో.
అమ్మ అమ్మ
మా అమ్మని అడిగితే మొత్తం చెప్పేస్తా.
మీ మైక్ కట్ చేయండి, ప్రదీప్ గారి మైక్. అమ్మ రండి, చెప్పండి అమ్మా.
హలో,
యా,
హలో, మంచి పని చేస్తాను. మనకేనా వాళ్ళకి వినిపిస్తుంది.
ఇక్కడ స్కూల్లో చదువుకునేటప్పుడు మా దగ్గర ఖాళీ జాగాలు ఉంటూ ఉండేవి. క్రికెట్ ఆడతా క్రికెట్ ఆడతా అని అందరినీ పట్టుకొచ్చి ఆ పక్కనున్న కార్లు గ్లాసుల మీద రాళ్ళు వేయడం, బాల్ వేయడం అలా వేసేస్తే ఇరిగిపోతే వాళ్ళందరూ మా ఇంటికి వచ్చేవాళ్ళు. మా అబ్బాయి ఒక్కడే ఆడాడా, ఇంకా 10 మంది
మా అమ్మాయి రెబలిష్ గా టీం అంటే 11 మంది ఉంటారు, మీరు 11 వాళ్ళు ఇంటికి వెళ్ళరండి ముందు, దాని తర్వాత
చాలా క్లారిటీ.
అలా ఉండేవి. అయ్యో,
ఓకే, అయితే ఇప్పుడు డైరెక్ట్ గా రీజన్ నెంబర్ 30కి వెళ్ళిపోదాం, ఓకేనా?
Good girl.
అనిపిస్తుంది మీకు రీజన్ నెంబర్ 30 ఏం చెప్పారు మీరు? తొందరపడి కొట్టుకోవాలన్నారు ఆయన.
యా,
సో ఇప్పుడు ఇంతకీ Trailer launch mummy వచ్చి చేశారు కాబట్టి అదే మాట మీద నిలబడుతున్నారా లేదా?
yeah, 30th reason. Yes, అయ్యో డెఫినెట్లీ అండి. అమ్మ చెప్పారు కదా, రీజన్స్ ఏం అవసరం లేదు, నేను ఆవిడ కొడుకుని, అదే పెద్ద రీజన్.
అమ్మ ఇప్పుడు ఆ రీజన్ ని ఉందా?
లేదు అది ఉంది, నువ్వు ఉండవమ్మా, నువ్వు నేను ఒప్పించి తీసుకొని ఇక్కడికి ఏం రావక్కర్లేదు, ఒక చిన్న వీడియో చేస్తే చాలు అని చెప్పి ఆవిడ చేత వీడియో చేయించా. వీడియో అయిపోయాక వీడియో చాలా బాగుందమ్మా, నువ్వే లాంచ్ చేయాలని చెప్పి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చా. యా,
ఓకే,
నిన్నటి నుంచి ఒకటే ఫోన్ ఆవిడ పాపం. నేను చెప్పాను ఒక మేనేజర్ ఒక అసిస్టెంట్ ఇస్తాను మా అమ్మకి.
ఫోన్లు ఫోన్లు మెసేజ్లు
but very very happy అమ్మా మీరు ఇక్కడికి రావడం. సో ఆ వీడియో చూసినా ఇప్పుడు మీ మాటలు చూసినా కూడా అమ్మకి మీ గురించి అణువణువు తెలుసు అని అర్థమైపోతుంది.
బాగా
యా, కాబట్టి ఇప్పుడు అమ్మ గురించి మీకెంత తెలుసో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
అయ్యయ్యో, ఇదిగో నేను బాగా చెప్తాను, నువ్వు బాగా చెప్పాలి.
చిన్న
ఓకే ఓకే,
దాన్ని
ముందే ఇలా డీలింగ్ చేసేసుకుంటే లేదు.
మేము ఇంట్లో బెస్ట్ ఫ్రెండ్స్ తోటి.
Very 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 simple basic questions అడుగుతా.
ఓకే,
అమ్మకి ఇష్టమైన ఫేవరెట్ కంఫర్ట్ ఫుడ్ అంటే ఏంటి?
ఫుడ్
ఫుడ్
మినపట్టు.
అమ్మ ఏం చెప్పినా ఓకే కరెక్ట్ అని చెప్పకూడదు, మీరు నిజమైతేనే ఒప్పుకోవాలి.
లేదు మినపట్టు
కొన్ని కొన్ని కాదు, అది అబద్ధం, అది అబద్ధం, అది అబద్ధం అవుతుంది.
మీకోసం కొన్ని కొన్ని కాదనమంటే అంటారంట.
ఈ విట్టినెస్ అంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే అర్థమవుతుంది మాకు. యా అమ్మ కరెక్టేనా?
సో మినపట్టు అమ్మకి చాలా ఇష్టము, అది నాకు తెలుసు.
30 days తింటే కాదు.
అవునా?
ఓ.
మమ్మీకి మినపట్టు ఇష్టం నాకు ఎలా తెలుసు అంటే, నాకు అస్సలు ఇష్టం లేని ఐటమ్ అదొకటే. మమ్మీకి చాలా ఇష్టమైన ఐటమ్ అది.